తాకిడి ప్రభు మన మధ్యలో ఉంచాడు. హల్లెలూయా. గడిచిన రోజులంతట్లో ఆయన కృపా క్షేమాన్ని, ఆయన కాపుదలను మనకందరికీ అందించి ఈరోజు సజీవులకు ఉంచి దేవుడి సన్నిధిలో అబ్బా తండ్రి అని పిలవడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతున్నాడు. హల్లెలూయా. తండ్రి అని పిలవడానికి చక్కటి సమయాన్ని ఇస్తున్నాడు. తండ్రి అని పిలవడానికి చక్కటి యోగ్యతని ఇస్తున్నాడు. అవకాశాన్ని, సమయాన్ని అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. ఎవరో తెలుసా? ఆయన పరమ తండ్రి. హల్లెలూయా. మన ఈలోక సమ తండ్రులు ఉంటారు, అయితే అందరికన్నా గొప్ప తండ్రి పరమ తండ్రి ఎవరు తెలుసా? మన పర పరమ తండ్రి. హల్లెలూ హల్లెలూయా. పరలోకపు తండ్రి మనకున్నాడు. కాబట్టి ఆయన నామాన్ని ఆయన పిలవడానికి ప్రభు చక్కటి అవకాశాన్ని మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అనుగ్రహిస్తున్నాడు. అందును బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు కూడా దేవుని వాక్యంలోకి వెళ్దాం. ప్రతిరోజు ఉపవాస ప్రార్థనలు ప్రార్థనలు భక్తులు కొంతమంది భక్తులు ప్రార్థనలు చేస్తూ వచ్చారు. అయితే వారి ప్రార్థనలు వింటూ, వారి ప్రార్థనలు విని దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడు. హల్లెలూయా. అంత గొప్ప శక్తి ప్రార్థనలో ఉంది ప్రియదేని బిడ్డ. ప్రార్థనలో అంత గొప్ప శక్తి ఉంది. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది కదా. ప్రార్థన విజయాన్ని కలుగజేస్తుంది. ప్రార్థన అసాధ్యమైనది సుసాధ్యంగా మారుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన బండలాంటి హృదయాలను మాంసపు హృదయాలుగా మారుస్తుంది. హల్లెలూయా. అబ్రహాం లింకన్ ఎవరికి తెలుసు? ఎంతమంది తెలుసు? అబ్రహాం లింకన్ అమెరికన్ ప్రెసిడెంట్ కదా, అబ్రహాం లింకన్. అయితే అబ్రహాం లింకన్ గారు ఆయన ప్రెసిడెంట్ కాకముందు, రాష్ట్రపతి కాకముందు దాదాపు ముప్పై సంవత్సరాలు కనిపెట్టాడంట. ఎన్ని సంవత్సరాలు? Thirty years. ముప్పై సంవత్సరాలు ఆ ప్రెసిడెంట్ ఆ పదవి కోసం ఏం చేస్తూ ప్రార్థన చేస్తూనే వస్తున్నాడు. హల్లెలూయా. నిజంగా ముప్పై సంవత్సరాలు కనిపెట్టి ప్రార్థన చేస్తే ఆయన ఏమయ్యాడు? అమెరికన్ ప్రెసిడెంట్గా మారాడు. హల్లెలూయా. అంటే వారిలో మనం గమనించింది ఏంటి అంటే ఓర్పు ఉన్నారు. హల్లెలూయా. ఓర్పుతో వాళ్ళు జీవించారు. ఓర్పు కలిగి దేవుని సన్నిధిలో దానికోసమే ప్రార్థన చేస్తూనే ప్రార్థన చేస్తున్నారు. అది అది వచ్చేంత వరకు, ఆ ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు వారు ఏం చేస్తున్నారు? ప్రార్థిస్తూనే ఉన్నారు. విడువక ప్రార్థన చేస్తున్నారు. దేని వాక్యంలో ఉంది, ఎడతెగకను ప్రార్థన చేయమంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. విడువక మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. కొన్నిసార్లు మనకి ఎట్లాంటి హృదయం అంటే ప్రార్థన చేసిన వెను వెంటనే ఇమ్మీడియట్గా మనకేం కావాలి? ఆన్సర్ కావాలి. ఇమ్మీడియట్గా మనం చేసిన ప్రార్థనకు జవాబు కావాలి. అయితే ప్రభు అంటున్నాడు ఇక్కడ, అబ్రహాం లింకన్ గారు ముప్పై సంవత్సరాలు వెయిట్ చేశాడు ఆ పదవి కోసం, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు కూడా వాళ్ళ యొక్క ఓర్పును పరీక్షించడానికి వారికి ఏం చేశాడు, కొన్ని పరిస్థితులు గుండా వారికి తీసుకెళ్ళాడు. అయితే ఆ శోధనలు, ఆ పరీక్ష, టెస్ట్ ఏం చేసిందంటే వారికి వారి జీవితాలకు ఒక గొప్ప టెస్టిమోనీగా మార్చింది. వారి యొక్క టెస్ట్, దేవుడు వారి వారి మీద చేసిన టెస్ట్ వారి జీవితాలకు ఒక టెస్ట్ మనీగా మారింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈరోజు పరీక్షిస్తున్నాడేమో జాగ్రత్త. మనం కూడా ఏం చేయాలి? ఆ పరీక్షలో పాస్ కావాలి. హల్లెలూయా. ఆ దేవుడు పెట్టిన ఆ ఎగ్జామ్లో మనం పాస్ కావాలి. ఎప్పుడైతే పాస్ అవుతామో దేవునికి ప్రియమైన బిడ్డలుగా మనం మారుతాం. హల్లెలూయా. కాబట్టి అన్ని విషయాలు ఎడతెగక మనం ప్రార్థన చేయాలి. First seek the kingdom and righteousness. ఎప్పుడైతే మనం దేవుని యొక్క రాజ్యాన్ని మనం వెతుకుతామో, నీతిని వెతుకుతామో, ఆటోమేటిక్గా అన్నీ కూడా మనకు అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. మనం మొదట నీతిని రాజ్యాన్ని వెడ వెతకకుండా నాకు కావాలి ఇది కావాలంటే రాదు. నువ్వు ఎంత చేసినా ఎంత ప్రార్థన చేసినా రాదు. కాబట్టి మొదట నువ్వేం చేయాలంటే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మొదక మొదట వెతకాలి. ఎప్పుడైతే వెతుకుతావో అన్నీ కూడా నీకు యాడ్ చేస్తాడు దేవుడు. హల్లెలూయా. అన్నీ కూడా దేవుడు నీకు దయచేస్తాడు. నీకు ఏ కొదవ లేకుండా దేవుడు అన్నీ కూడా సమకూరుస్తాడు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. క్లుప్తం కొన్ని మాటలు మనం చూసుకుని సెకండ్ క్రానికల్స్ రెండవ దినవృత్తాంతాల గ్రంథము, రెండవ దినవృత్తాంతాలు ముప్పై మూడో అధ్యాయము పన్నెండవ వచనం దయచేసి చదువుదాం. Second Chronicles thirty three chapter verse twelve.
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను
శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని
బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని
తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
హల్లెలూయా. ఈరోజు ఎవరు ప్రార్థన చేస్తున్నారు తెలుసా? మనష్షే అనే భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ఈ మనష్షే ఎవరు? Who is మనష్షే? అయితే ఈయన మనష్షే ఎవరంటే హిజ్కియా యొక్క కుమారుడు. మీరు పదకొండవ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే హిజ్కియా యొక్క కుమారుడు ఎవరంటే మనష్షే. మనష్షే ఎన్ని సంవత్సరాలు రాజయ్యాడో తెలుసా? పన్నెండు సంవత్సరాలకే రాజయ్యాడు. ఎంత అద్భుతమైన విషయం. ఇంకా పన్నెండు సంవత్సరాల వారికి జ్ఞానం ఉండదు, సరిగా ఈ లోక జ్ఞానం తెలియదు, ప్రజలతో ఏ విధంగా మాట్లాడో తెలియదు, ప్రభు సన్నిధిలో వారు దేవుని కొరకు ఆ బిడ్డలకు ఏ విధంగా వారిని పరిపాలించే వారికి జ్ఞానం లేదు. అయితే ప్రభు మనష్షేకి ఎంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడంటే ట్వెల్వ్ ఇయర్స్లోనే అతడు రాజుగా పిలువబడ్డాడు. ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాడు దేవుడు.
హిజ్కియా కూడా ఎట్లున్నాడంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. ఎవరు? మనష్షే వాళ్ళ తండ్రి పితరుడు ఎవరు? హిజ్కియా. అయితే హిజ్కియాకు మీకు బాగా తెలుసు, హిజ్కియా కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించిన గొప్ప రాజు హిజ్కియా రాజు. అయితే ఈ రాజు, ఈ హిజ్కియా రాజు ఒక ఒకానొక సమయమున అతనికి మరణకరమైన రోగం వస్తే అప్పుడు దేవుని సన్నిధిలో ఆయన ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఒక వ్యక్తి వచ్చి, సేవకుడు వచ్చి చెప్తున్నాడు హిజ్కియాతో, హిజ్కియా నీవు నీ ఇంటిని చక్కబెట్టు, ఎందుకు నువ్వు ఎందుకంటే నీవు మరణం అవుతున్నావు, మరణం కాబోతున్నావు, చనిపోబోతున్నావు, కాబట్టి నీ ఇంటిని చక్కబెట్టుకో అని ఏం చేశాడు? ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు ఆ ప్రవక్త మాట విని హిజ్కియా గోడ వైపు తన ముఖాన్ని తిప్పుకొని బూడిద పోసుకొని ఏంటి గోనె పట్టు కట్టుకొని ఏం చేస్తున్నాడంట? దేవుని స్థలంలో ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు వెనువెంటనే సమాధానం వచ్చింది. పదహైదు సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడిగించాడు. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి హిజ్కియా. అయితే హిజ్కియా కడుపులో నుంచి వచ్చిన మనష్షే ఎట్లున్నాడంటే దేవుని విరోధంగా ఉన్నాడు. దేవుని యొక్క ఇష్టానుసారంగా ఆయన జీవించలేదు. విగ్రహారాధన చేస్తున్నాడు, బలిపీఠాలు కడుతున్నాడు. దేవుని మందిరంలో హిజ్కియా కట్టిన యెరూషలేము మందిరంలో ఏం చేస్తున్నాడు తెలుసా? బలిపీఠాలు కడుతున్నాడు, పూజ చేస్తున్నాడు. మాంత్రికులను లేకపోతే వీళ్ళు సోద చెప్పేవారిని లేకపోతే చిల్లంగి వాళ్ళు వీటన్నిటిని పిలిపించి వారికి విగ్రహారాధనలు ఎక్కువగా చేసేవాడు ఎవరు? మనష్షే. దేవుడు పన్నెండు సంవత్సరాల్లోనే అతడు రాజుగా నిలబెట్టాడు. యాభై ఐదు సంవత్సరాలు యెరూషలేమును ఆ ప్రజల్ని పరిపాలించే కెపాసిటీని దేవుడు ఇచ్చాడు. అయినా ఏం చేస్తాడో తెలిసే మనష్షే భయంకరమైన ఆలోచనతో చెడు నడత నడిచాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ప ముప్పై మూడో అధ్యాయము మొదటి వచనం చూడండి.
మనష్షే ఏలనారంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యెరూషలేములో ఏబది ఐదు సంవత్సరములు ఏలెను.
మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యెరూషలేములో ఆ ఏబదైదు సంవత్సరములు ఏలెను.
అతడు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయ క్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
అతడు ఇజ్రాయేలు ఎదుట నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయ క్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడ నడత నడిచెను. మూడో వచనం.
ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలు దేవతకు బలిపీఠములను నిలిపి దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ
ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠమును నిలిపి దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి కొలిచెను.
కొలిచెను.
ఎంత భయంకరమైన విషయం. హిజ్కియా ఏం చేశాడు? ఉన్నత మందిరాలు కట్టిస్తే హిజ్కియా యొక్క కొడుకు మనష్షే ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ తండ్రి కట్టించిన ఉన్నత వాటిని అన్నిటినీ, మందిరాల్ని వాటన్నిటిని పడగొట్టించాడు. హల్లెలూయా. ఆకాశ నక్షత్రాలు వాటిని ఏం చేసి పూజించాడు. ఉన్నత స్థలంలో చూడండి, ఇక్కడ చూస్తే దేవతకు బలిపీఠములు నిలిపి దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి కొలిచెను. ఎంత భయంకరమైన విషయం.
ఈ మనష్షే సృష్టికి కదా, సృష్టిని పూజి పూజిస్తున్నాడు, ఆకాశ నక్షత్రాలను పూజిస్తున్నాడు. ఎంతో భయంకరమైన విషయం. తండ్రి నడిచే మార్గంలో ఇతడు నడవలేదు మనష్షే. తండ్రి దేవుని ఎంతో భయభక్తులు కలిగి అనేకమైన మందిరాలు కట్టించి దేవునికి బలిపీఠాలు కట్టిస్తే తన కడుపులో నుంచి వచ్చిన కొడుకు ఏం చేస్తుందో తెలుసా, కుమారుడు ఏం చేస్తుందో తెలుసా? ఆకాశ నక్షత్రాలను పూజిస్తూ దేవు దేవతలను పూజిస్తూ ఆ రా ఆ మందిరాల్లో దేవ బలిపీఠాలు కట్టేవాడంట. ఎంత భయం. కింద మీరు ఇంటికి వెళ్ళి చదవండి, ఆ మందిరాల్లో కూడా ఏం చేసిండే, బలిపీఠాలు కట్టేవాడు, విగ్రహాలను పూజించేవాడు, మాంత్రిక శక్తులు వాటన్నిటిని చిల్లంగితనం ఇవన్నీ కూడా చేసేవాడు, దేవునికి విరోధంగా పనిచేసేవాడు, విగ్రహారాధన చేసేవాడు మనష్షే. తండ్రి బాటలు నడవలేదు ఈ మనష్షే. తండ్రి ఏమి చేస్తున్నాడో ఆ విధంగా నడవలేదు. దేవునికి చెడు నడత నడిచిన వాడు మనష్షే. హల్లెలూయా. దేవునికి ఏం చేశాడంట? చెడు నడత నడిచిన వాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మనం కూడా యేసుప్రభు నామం అంటే దేవుడు తెలియని కాదు, ఇది మనష్షేకి దేవుడు అంటే తెలియక కాదు, తెలిసి కూడా ఏం చేస్తున్నాడు తెలుసా? తండ్రి బాటలో ఈయన నడవకుండా తనకిష్టానుసారంగా అతడు జీవించాడు, చెడు నడత నడిచాడు, పాపంలో జీవించాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, అన్నీ మనకు తెలుసు. కొన్నిసార్లు తెలిసి తెలిసి ఏం చేస్తుంటాం? పాపం చేస్తుంటాం. తెలిసి తెలిసి విగ్రహాలకు పూజిస్తుంటాం, తెలిసి తెలిసి మాంత్రికుల దగ్గరకు వెళ్తుంటాం, చిల్లంగితనం వారికి, లేకపోతే ఆకాశ నక్షత్రాలను కొలిచే విధంగా చేస్తుంటాం, కొలుస్తుంటారు చాలామంది. సూర్య నమస్కారము, చంద్ర నమస్కారము, అలా ఇవన్నీ చేస్తున్నారు. కొన్నిసార్లు తెలిసి కూడా ఏం చేస్తున్నా తెలిసి ఇవన్నీ పనులు విగ్రహారాధన చేస్తున్నారు ప్రియది. అయితే ప్రభు అంటున్నాడు, అది దేవునికి అయిష్టమైనది. విగ్రహారాధన అని అనేది దేవునికి అయిష్టమైనది, ఎంతో అసహ్యమైనది దేవునికి విగ్రహారాధన అంటే. అందుకే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? విగ్రహారాధన ఎవరైతే చేస్తారో, లేకపోతే ఇటు దేవునికి అటు విగ్రహాలకు పూజించే వారిని దేవుడు ఎంత ఎట్లా ఉంటా ఎట్లా పెడతాడో తెలుసా? ఏమని పిలుస్తాడో తెలుసా? వారు ద్వంద్వ మనస్సు, ద్విమనస్సు కలిగిన వారు. దేవుడు వారు దేవుడు నోట్లో నుంచి వారిని ఉమ్మివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే దేవునికి అయిష్టమైనది విగ్రహారాధన, రెండు తలంపులు, ఇవన్నీ కూడా దేవునికి అయిష్టమైన కార్యాలు. అయితే ఈ పనులన్నీ ఎవరు చేస్తుందో తెలుసా? మనష్షే చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఇది చేస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. విగ్రహాలు యేసయ్యని నమ్ముకొని తిరిగి లోకంలో పోయిన వారిని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా అలాంటి వారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వారు తిరిగి దేవుళ్ళకు విగ్రహాలు కొలిసి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు కొంతమంది. మన మందిరంలో చాలా ముందు రోజుల్లో కొన్ని సంవత్సరాల క్రితము ఒక సిస్టర్ వచ్చేది, ఎంతో చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతో చక్కగా దేవునికి ఏం చేసేది, స్తుతులు చెల్లించేది, ఆరాధన ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో సహవాసంలో అన్నిట్లో ఉండేది. ఎక్కువసార్లు వాళ్ళ ఇంట్లో స్త్రీల మీటింగ్ పెట్టించేది. ఎప్పుడు అడిగినా ఆమె చేయెత్తేది, మా ఇంట్లో పెట్టాలి, మా ఇంట్లో పెట్టాలి. నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే దేవుడు వారి కుటుంబాన్ని ఎంతగానో ఆశీర్వదించాడు. వారు అన్యులు, విగ్రహారాధన చేసేవారు. ఎప్పుడైతే దేవుని మాట తెలుసుకున్నారో వారు నిశ్చయించుకున్నారు, వారి కుటుంబం అంతా నిశ్చయించుకు మేము యేసయ్యను మాత్రమే కొలుస్తాం నిశ్చయించుకున్నారు. వారు విశ్వాసములు ఉన్నారు, విశ్వాసంలో జీవిస్తున్నారు, బాప్తిజం తీసుకున్నారు, అన్నీ.
దేవునికి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలో, ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంత ఇంపార్టెన్స్ ఇస్తూ దేవుని యొక్క సన్నిధిని పొందుకోవాలని. దైవ సేవకులు మా ఇంట్లో వస్తే దేవుని సన్నిధి ఎక్కువ అవుతుంది, దేవుని సన్నిధి ఉంటుందని ఆమె ఏం ప్రతిసారి బుధవారం వాటిలో వాళ్ళ ఇంట్లోనే స్త్రీల మీటింగ్ పెట్టుకునేది. చాలామంది ఉన్నా ఎవరు ఎత్తేవారు కారు, ఆమె మాత్రం ఎత్తేది. నాకు అనిపించేది ఆమెను చూసినప్పుడు ఎంత అద్భుతమైన మనస్సు ఉంది ఈమెకు, అంటే దేవుని ప సన్నిధి అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే దైవ సేవకులు ఇంట్లో వస్తే వారి యొక్క జీవితం మారుతుంది. హల్లెలూయా. దైవ సేవకులు ఇంట్లో అడుగు పెడితే వారి జీవితాలు మారుతాయి, కాడులు తెగిపోతాయి, బంధకాలు ఏమవుతాయి, విడుదల పొందుతారు, అపవిత్రాత్మ శక్తులు పారిపోతాయి. వాళ్ళు తెలుసు ఆమెకు, అందుకే ప్రతిసారి ఆమె ఎత్తేది. దేవుని విడిచి ఆమె విగ్రహాలను వదిలే ఇంకా దేవుని వైపు పూర్తిగా ఆమె అయ్యేది ఉండేది, సహవాసం ఎక్కువగా వచ్చేది, గడిపేది. తర్వాత ఏమైందో ఏమో కానీ బాగా దేవుడు ఎంత గొప్పగా వాళ్ళ బిజినెస్ని ఆశీర్వదించాడంటే చక్కగా వారి బిజినెస్ దేవుడు ఆశీర్వదించాడు, గొప్పగా అన్నీ దీవించాడు, అన్ని విషయాల్లో వారిని వర్ధిల్లింపజేశాడు. హల్లెలూయా. ఉజ్జియాను ఏ విధంగా అయితే వర్ధిల్లింపజేశాడో ఆ విధంగా వీరిని కూడా వర్ధిల్లింపజేశాడు. ఎంతవరకు అంటే దేవుణ్ణి ఆశ్రయించినంత వరకు దేవుడు వర్ధిల్లింపజేస్తూనే ఉన్నాడు. ఈరోజు ప్రియ సంగమా, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినంత వరకు దేవుని వర్ధిల్లింపజేస్తాడు. ఒకవేళ నువ్వు దేవుణ్ణి విడిచిపెడితే తిరిగి ఏమొస్తాయి? దయ్యాలు నీ ఇంట్లో వస్తాయి. తిరిగి భయంకరమైన భయంకర మనసు, హల్లెలూయా, భయంకరమైన ఆ చెడు మనసు వచ్చేస్తుంది. జాగ్రత్త. అయితే ఆ సిస్టర్ ఏం చేసిందంటే బాగా దేవుని బిజినెస్లో దేవుడు ఆశీర్వదించి వారి కుటుంబాన్ని, చిన్నపిల్లలు ఇద్దరు చక్కగా దేవునిలో కొనసాగుతున్నారు. అయితే ఏమైందో ఏం, తన భర్త సరిగా లేక ఏం చేతి కొన్నిసార్లు దేవుడు రాలేని పరిస్థితిలో ఇంకేమైందంటే వారు కొన్నిసార్లు నష్టము, దేవుని విడిచిపెడితే ఏమవుతుంది? వెంటనే నష్టమే. హల్లెలూయా. దేవుని ఆశ్రయించినంత వరకు దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు, వర్ధిల్లింపజేస్తాడు. ఎప్పుడైతే దేవుని విడిచిపెడతామో దేవుడు ఇంకా ఉండడు, మన దగ్గర ఉండడు, మన గృహంలో ఉండడు, ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. అయితే దేవుడు లేడు కాబట్టి వారి బిజినెస్ అంతా కూడా ఏమైపోయింది? కొలాప్స్ అయిపోయింది, నష్టమైంది. ఇంకా తిరిగి వారు దేవతలను పూజించుకుంటున్నారు, తిరిగి విగ్రహాలు పెట్టుకున్నారు, తిరిగి వారి ఇంట్లోనే గుడిని పెట్టుకొని వారు దేవతలను పూజించేవారు. ప్రియమైన బిడ్డ, ఇది విన్నప్పుడు చాలా బాధ అనిపించింది. ఇంక మందిరాన్ని రాకుండా వెళ్ళిపోయారు, ఆగిపోయారు. హల్లెలూయా. వాళ్ళు మందిరాన్ని రాకుండా వాళ్ళు ఆగిపోయారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే చాలామంది ఈరోజు విగ్రహారాధన అన్యులైనప్పటికీ యేసయ్యని తెలుసుకుని కొన్నిసార్లు తిరిగి వారు ఏమవుతున్నారు, ఈ లోకంలోకి వెళ్ళిపోతున్నారు. తిరిగి విడిచిపెట్టిన విగ్రహాధార విగ్రహాలకు దగ్గరకు వెళ్తున్నారు, తిరిగి విడిచిపెట్టిన దేవతల దగ్గరికి వెళ్ళి పూజిస్తున్నారు. హల్లెలూయా. ఆ వారి జీవితం భయంకరంగా మారిపోయింది. దేవుని సన్నిధి రావడం లేదు. మేము వెళ్ళి రెండు మూడు సార్లు వెళ్ళి చెప్పాము, ఆయన వారి జీవితం మారలేదు ప్రియదేని బిడ్డ. అయితే తర్వాత తన భర్త చనిపోయారు. చనిపోయిన తర్వాత అందరు కొంతమంది సిస్టర్స్ కొంతమందికి వెళ్ళి ఆమెకు అన్ని చెప్పి దేవుని మాటలు చెప్తే ఆమె తిరిగి ఆ విగ్రహారాధనలు వదిలేసి, తన భర్త చనిపోయిన తర్వాత విగ్రహారాధన వదిలేసి ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్తుంది. హల్లెలూయా. దేవుని దగ్గరికి వస్తుంది. దేవుని గురించి ఆయన యొక్క ప్రేమను, లోతును, ఎత్తును ఎంతో తెలుసుకుంటుంది ప్రియదేని బిడ్డ.
ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈరోజు చాలామంది ఎట్లున్నారంటే అన్యులుగా ఉండి దేవుని రక్షించబడి ఎట్లున్నారో తెలుసా? నిజమైన దేవుని తెలుసుకోకనే నిజమైన దేవుని విడిచిపెట్టి అన్యుల ఆచారాల ప్రకారం వారు జీవిస్తున్నారు. సేమ్ మనష్షే కూడా ఆ విధంగా ఉన్నాడు. తండ్రి హిజ్కియా అద్భుతమైన వ్యక్తి, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసే వ్యక్తి హిజ్కియా రాజు. రాజులు అంతగా ఎవరు ప్రార్థన చేయరు. రాజులకున్న గర్వం ఏంటంటే, రాజులము మేము ఏదైనా చేయగలం, ఎక్కడికైనా వెళ్ళం, ఏ రోగమైనా బాగుతుంది బాగవుతుంది, ఎందుకంటే డబ్బులు చాలా ఉంటాయి కాబట్టి డబ్బులు ఇస్తే వైద్యులు వచ్చి మాకు ఇది చేస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు అన్న ఆలోచన, గర్వపు ఆలోచన ఉంటుంది రాజులు. కానీ హిజ్కియా, ఎందుకంటే హిజ్కియా ఎవరు నమ్ముకున్నాడు? దేవుణ్ణి నమ్ముకున్నాడు, సృష్టికర్త అయిన దేవుణ్ణి నమ్ముకున్నాడు. కాబట్టి హిజ్కియాకు తెలుసు, నేను దేవుని దగ్గర ఉండి ఉపవాసం ఉండి కన్నీరు కారిస్తే ప్రార్థన చేస్తే నా రోగం బాగవుతుందని తెలుసు. చప్పట్లు కొడదామా గట్టిగా? తెలుసు. అందుకే దేవుని దగ్గరకు వెళ్ళాడు. గోడ వైపు తిప్పుకొని, ముఖం తిప్పుకొని, బూడిదను పోసుకొని, ఆ గోనె పట్ట కట్టుకొని తగ్గించుకుని ప్రార్థన చేశాడు. ప్రియదేని బిడ్డ, ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడు. ఇంకా సేవకుడు ఆ రాజభవనంలో నుంచి బయటికి వెళ్ళక ముందే దేవుడు ఒక ఏం చేశాడంట, దేవుని మనసు మార్చుకున్నాడు. హిజ్కియా ప్రార్థన దేవుని మనసు మార్చేటట్లు చేసింది. చప్పట్లు కొడదామా? హిజ్కియా యొక్క ప్రార్థన, హిజ్కియా యొక్క కన్నీటి ప్రార్థన తన ఏమైంది, దేవుని యొక్క మనసు మార్చేటట్లు అయింది, మార్చేటట్లు చేసింది. ప్రియదేని బిడ్డ, ఈరోజు నువ్వు చేసే ప్రార్థన దేవుని మనసును మార్చగలవు. హల్లెలూయా. దేవుడు అతనికి ఇంకా ఎట్లా ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఆయుష్ని పొడిగించాడంటే పదహైదు సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు, ఆయుష్ని పొడిగించాడు. అలాంటి కుమారుడు, అలాంటి హిజ్కియా యొక్క కుమారుడు మనష్షే మాత్రం ఎట్లున్నాడు తెలుసా? దేవునికి విరోధంగా జీవించాడు, చెడు నడత నడిచాడు. ఈ అధ్యాయ ఈ అధ్యాయం ముప్పై మూడో అధ్యాయం ఇంటికి వెళ్ళి చదవండి. ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చిందంటే మనష్షే అన్నీ కూడా ఆకాశ నక్షత్రాలకు పూజిస్తున్నాడు, ఈ లోక సంబంధమైన దేవతలు పూజిస్తున్నాడు. హల్లెలూయా. నిజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది ప్రియదేని. ఈరోజు మనం ఒకవేళ అలాంటి మనసు కలిగి ఉంటే, రెండు తలంపులు, కొన్నిసార్లు ప్రార్థనకు వస్తుంటారు, సహవాసం వస్తుంటారు, కానీ చెప్పించుకోవడానికి వెళ్తుంటారు. హల్లెలూయా. ఇండ్లు కట్టుతున్నప్పుడు గృహప్రవేశానికి పూస్తుంటారు, ఏంటి రక్తం పూస్తుంటారు. నువ్వు ఆ పనులు చేస్తుంటే ఈ లోక క్రైస్తవునిగా విశ్వాసునిగా పిలువబడుతూ నీవు అలాంటి పనులు చేస్తుంటే దేవుడు వాటిని చూసి బాధపడుతూ, అన్యులు చేస్తే అన్యులు చేస్తే మనం అంత పట్టించుకోరు, కానీ మనం విశ్వాసులుగా మనము ఆ పనులు చేస్తే, దేవునికి విరోధమైన పనులు చేస్తే దేవుడు ఎంత బాధపడతాడు ప్రియదేని బిడ్డ. చూడండి, రెండవ రాజులు ఆ మాట అక్కడ కూడా ఉంది. రాజులు గ్రంథము రెండవ రాజులో కూడా ఉంది, ఇరవై ఒకటో అధ్యాయం చూడండి. ఇరవై ఒకటో అధ్యాయము సెకండ్ కింగ్స్ ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం చూడండి. రెండవ రాజు
మనష్షే ఏలనారంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై
పన్నెండేండ్ల వాడు. ఈ మాటని ఎందుకు రాయించాడు పరిశుద్ధాత్ముడు? జాగ్రత్తగా వినండి. దినవృత్తాంతాల్లో రాయించాడు, అదేవిధంగా రాజుల గ్రంథంలో రెండవ గ్రంథంలో రాయించాడు. ఎందుకు రాయించాడు తెలుసా? మనష్షేని గురించి, మనష్షే ఏ విధంగా పతనమయ్యాడో నాశనమయ్యాడో మనం ఆ విధంగా ఉండకూడదని ప్రభు పదే పదే రాస్తున్నాడు. హల్లెలూయా. చదవండి మొదటి వచనం.
మనష్షే ఏలనారంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యెరూషలేములో ఏబది ఐదు సంవత్సరములు ఏలెను.
మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేండ్ల వాడై యెరూషలేములో ఎనభై ఏబది ఐదు సంవత్సరములు ఏలను.
అతని తల్లి పేరు హెప్సీబా.
అతని తల్లి పేరు హెప్సీబా.
అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించుచు ఇశ్రాయేలీయుల ఎదుట నిలువకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనములు చేసినట్లు హేయక్రియలు చేయుచూ వచ్చెను.
అతడు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించుచు ఇశ్రాయేలు ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనములు చేసినట్లు హేయ క్రియలు చేయుచు వచ్చెను.
తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలు దేవతకు బలిపీఠములను కట్టించి ఇశ్రాయేలు రాజైన అహాబు చే దేవతా స్తంభములను చేయించి నక్షత్రములకు మ్రొక్కి వాటిని పూజించుచుండెను.
తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను అతడు తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీఠములు కట్టించి ఇశ్రాయేలు రాజైన అహాబు చేసినట్లు దేవతా స్తంభములను చేయించి నక్షత్రాలను మ్రొక్కి వాటిని పూజించుచుండెను. మరియు నా నామము ఉంచుదనని యెహోవా సెలవిచ్చిన యెరూషలేములో అతడు, చూడండి ఎంత భయంకరమైన మనసు ఉంది మనష్షేకి.
నా నామము ఉంచుదునని యెహోవా సెలవిచ్చిన అతడు యెహోవా మందిరమందు
యెహోవా మందిరములో బలిపీఠములను కట్టించి కట్టించెను.
బలిపీఠములను కట్టించెను. మరియు యెహోవా మందిరమునకున్న రెండు సాలలలో ఆకాశ సమూహములకు అతడు బలిపీఠములను కట్టించెను.
మరియు యెహోవా మందిరముకున్న రెండు శాలల్లో ఆకాశ సమూహములకు అతడు బలిపీఠములు కట్టించెను.
అతడు తన కుమారుణ్ణి అగ్నిగుండము దాటించి జ్యోతిష్యమును శకునములను వాడుక చేసి యక్ యక్షిణీ గాండ్రతోనూ సోదగాండ్రతోనూ సాంగత్యము చేసెను.
అతడు తన కుమారుని అగ్నిగుండము దాటించి జ్యోతిష్యమును శకునములను వాడుక చేసి యక్షిణీగాండ్రతోనూ సోదగాండ్రతోనూ సాంగత్యము చేసెను.
ఈ ప్రకారము
ఈ ప్రకారము అతడు యెహోవా దృష్టికి బహుగా చెడుతనము జరిగించుచు ఆయనకు కోపము పుట్టించెను. హల్లెలూయా. ఇవన్నీ చేస్తున్నాడు. దేవునికి చాలా కోపం వచ్చింది ప్రియులు. నిజంగా ఇవన్నీ చేసి విగ్రహారాధన అంటే చాలా దేవునికి ఇష్టము లేనిది. హల్లెలూయా. ఆ పనులన్నీ చేస్తున్నాడు. ఎక్కడ చేస్తున్నాడో తెలుసా? బయట కాదు, దేవుని మందిరంలో ఏం చేస్తున్నాడో తెలుసా? బలిపీఠాలను కట్టిస్తున్నాడు. ఎంత భయంకరమైన విషయం ప్రియదేని బిడ్డ. దేవతలను పూజిస్తున్నాడు మందిరంలో, రెండు శాలల్లో ఏం చేస్తున్నాడు? ఆకాశ సమూహాలను. ఎంత భయంకరమైన విషయం. ఇవన్నీ చేస్తున్నాడు. ఇవన్నీ చేస్తుంటే దేవుడికి చాలా కోపం వచ్చింది ప్రియదేని బిడ్డ. జ్యోతిష్యం వల్ల కొడుకు చేత అగ్నిగుండాన్ని ఏం చేస్తున్నాడంట? దాటిస్తున్నాడు. ఎంత భయంకరమైన విగ్రహారాధన, అగ్నిగుండాన్ని దాటిస్తున్నాడు.
ఈరోజు ఇలాంటి మనసు ఒకవేళ మీలో ఉంటే, మనలో ఉంటే, ప్రభు అంటున్నాడు ఆ మనసు మనం తీసివేద్దాం. పూర్తిగా వేలతో సహా విగ్రహారాధన మనసు తీసివేద్దాం. ఎంత భయంకరమైన ఆలోచన అంటే, హిజ్కియా చక్కటి తండ్రి, తన తండ్రి చేసి తండ్రి నడిచిన నడకలో ఈ మనష్షే నడవలేదు. కానీ వ్యతిరేకంగా తను ఫుల్లీ ఆపోజిట్గా ఏం చేశాడు, ఈ మనష్షే నడిచాడు. ఇది చూసిన వెంట, ఇది చూసిన ఈ ఇది చూసిన దేవునికి అంటే చాలా కోపం వచ్చింది. హల్లెలూయా. ఏడవ వచనం చూస్తే యెహోవా దావీదునకు, చదవండి ఏడవ వచనం ఇరవై ఒకటి ఏడు.
యెహోవా దావీదునకును అతని కుమారుడైన సొలొమోనునకును ఆజ్ఞ ఇచ్చి, ఈ మందిరమున ఇశ్రాయేలు గోత్ర స్థానములలో నుండి నేను కోరుకొనిన యెరూషలేమునందు నా నామమును సదాకాలము ఉంచుదునని సెలవిచ్చిన యెహోవా మందిరమందు తాను చేయించిన అషేరా ప్రతిమను ఉంచెను.
ఆ ఆ నేను కోరుకున్న యెరూషలేమునందు ఆ ఆ తాను చేయించిన అషేరా ప్రతిమను ఉంచెను.
మరియు ఇశ్రాయేలీయులకు నేను ఆజ్ఞాపించినదంతటిని నా సేవకుడగు మోషే
మరియు ఇజ్రాయేలీలకు నా సేవకుడుకు మోసే
వారికి వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమును వారు గైకొనిన ఎడల
ఆ ఆ వారు గైకొన్న ఎడల వారు పితరులకు
వారి పితరులకు నేనిచ్చిన దేశములో నుండి
నేనిచ్చిన దేశంలో నుండి వారి పాదములను
వారి పాదములను ఇక తొలగిపోనియ్యనని యెహోవా సెలవిచ్చిన మాట వారు వినక ఇశ్రాయేలీయుల ఎదుట నిలువకుండా
ఇక తొలగిపోనీయని వారు వినక ఇజ్రాయేల్ ఎదుట నిలవకుండా
యెహోవా లయము చేసిన
యెహోవా లయము చేసిన జనములు
జనములు జరిగించిన చెడుతనమును.
ఇవన్నీ కూడా ఎంత భయంకరమైన విషయం అంటే అంత భయంకరమైన విషయం. ఇది చూసి యెహోవాకు చాలా కోపం వచ్చింది. హల్లెలూయా, చాలా కోపపడ్డాడు. రెండవ దినవృత్తాంతాలు ముప్పై మూడో అధ్యాయము పదో వచనం చూసినట్లయితే, యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానాలు పంపినను వారు చెవి యొగ్గక పోయిరి. పదే పదే మెసేజ్ చేస్తున్న పాస్ చేస్తున్నారు, నువ్వు చేసిన తప్పు కరెక్ట్ కాదు, మీరు మంచి పని చేయట్లేదు, ది విగ్రహారాధన చేస్తున్నారు మీరు అని మీ మాట ఎన్ని మాటలు ఎంతమంది మెసేజ్ చేసినా వారు ఏం చేయడం లేదంటే వినడం లేదు. ఎప్పుడైతే వినడం లేదో ఇక్కడ పదకొండవ చూస్తే, కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్య సైన్యాధిపతులను వారి మీదకు రప్పించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా దేవుడు చూస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు దేవుడు హెచ్చరిస్తుంటాడు. కొన్నిసార్లు మనం తప్పు చేస్తున్నప్పుడు దేవుని విరోధమైన పనులు చేస్తుంటే కొంతమంది సేవకులు పంపించి మళ్ళీ ఏం చేస్తూ హెచ్చరిస్తుంటాడు. హల్లెలూయా. కొన్నిసార్లు హెచ్చరిస్తుంటాడు సేవకులు పంపి. ఎందుకంటే మనం కొన్నిసార్లు మనం పాపం చేస్తూ ఉంటాం, దేవుని విరోధమైన పనులు చేస్తుంటే ప్రభు చూస్తూ ఉండేవాడు కాదు. అందుకే కొంతమంది భక్తులను మీ దగ్గరకు పంపిస్తాడు. కొంతమంది భక్తులను మన దగ్గర పంపించి మనం ఆ తప్పును సరిదిద్దుకోవాలి కొంతమంది పంపిస్తాడు. అయినా కొన్నిసార్లు మనం వినం. ఇక్కడ కూడా మనష్షేకు ఎంతోమంది ఏం చేశారంటే కొన్ని మెసేజ్లు పాస్ చేశారు. అయినా మాటలకు మనష్షే ఏం చేయట్లేదు, చెవి యొగ్గకపోయిరి.
హల్లెలూయా. ఎప్పుడైతే ఇవన్నీ చూశాడో దేవుడు మనష్షే మీదికి ఎవరు పంపించాడంట? అష్షూరు రాజ్యాన్ని సైన్యాధిపతులందరినీ వారు ఏం చేశాడు? రప్పించెను, వారి మీదికి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బబులోనులోనికి తీసుకుని పోయిరి. హల్లెలూయా. దేవుడు చూస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మనం హెచ్చరికలకు వినము, మన పని మనం చేస్తూ ఉంటాం, పాపం చేస్తూ ఉంటాం. అయితే సేమ్ మనష్షే కూడా ఆ విధంగా ఉన్నాడు. చెప్తున్నాడు కానీ మనష్షే వినట్లేదు. ప్రియదేని బిడ్డ, వినకుండా ఉంటే దేవుడు ఏం చేయాలో తెలుసా? వారి మీదికి మనష్షే వారి మీదికి అష్షూరు రాజ్యాన్ని, ఆ సైన్యాధిపతులను వారి మీదికి రప్పించెను. అతడు పారిపోకుండా ఏం చేశారంట? పట్టుకొని గొలుసులతో బంధించి అతన్ని బబులోన్లోనికి తీసుకుని పోయిరి. హల్లెలూయా. ఎక్కడ బంధించారంట? బబులోన్లకి. అక్కడ ఏం చేశారంట? మనష్షేని బంధించేశారు. బంధించాడు. అప్పుడు భయంకర పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ప్రార్థన చేస్తున్నాడు. ఏ మాట చదవనండి, పన్నెండవ వచనం.
అతడు శ్రమలో ఉన్నప్పుడు.
అప్పుడు ప్రార్థన గుర్తొచ్చింది, అప్పుడు దేవుడు గుర్తొచ్చాడు. అప్పుడు మనష్షే, నా పితరుడు దేవుడు నేను కొలవాలి. ముందు ఎట్లా కొలుస్తున్నాడు? ఎవరిని కొలుస్తున్నాడు? అన్య దేవతలు కొలుస్తున్నాడు. ఎప్పుడైతే ఈ భయంకరమైన పరిస్థితి సంభవించిందో, ఈ భయంకరమైన పరిస్థితి శత్రులు అతన్ని పట్టుకొని బంధించి ఆ బబులోను తీసుకువెళ్ళారో, అప్పుడు ఎవరు జ్ఞాపకం వచ్చారో తెలుసా? దేవుడు జ్ఞాపకం. అప్పుడు మనకు మన జీవితాల్లో కూడా అంతే. అన్నీ ఉన్నప్పుడు ఏం దేవుడు కనపడు, ఎవడు కనపడు. అన్నీ బాగున్నప్పుడు ఏం చేయము, ఎవరిని లెక్క చే కేర్ చేయము. ఎప్పుడైతే కొంచెం బలహీనత మనకు వస్తుందో అప్పుడు దేవుడు అంటూ అన్ను అని పరిగెట్టుకుంటూ వస్తుంటాం. దేవుడు దేవుడు అని పరిగెట్టుకుంటూ దేవుని దగ్గరికి వస్తూ ఉంటాం. దేవుని సన్నిధికి వచ్చి సేవకుల దగ్గర కాళ్ళ మీద పడుతుంటాం, నా కొరకు ప్రార్థన చేయండి, నా రోగం పోవాలి, నాకున్న బంధకాలు పోవాలని. అప్పుడు గుర్తొస్తారు ఎవరు? సేవకులు, లేకపోతే దేవుడు. అప్పుడు పాస్టర్ గారు గుర్తొస్తారు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనము ఆ విధంగా ఉన్నాం ప్రియదేని బిడ్డ. ఇక్కడ మనష్షే కూడా అప్పుడు దేవుడు గుర్తొచ్చాడు. ఇక్కడ కళ్ళు మూసుకుందాం అందరం, దయచేసి కళ్ళు మూసుకుందాం అందరూ. ఏ మాటలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసు మనకు. ఏది మంచో ఏది చెడో, ఏది పవిత్రమైనదో ఏది అపవిత్రమైనదో, ఏది పరిశుద్ధమైనదో ఏది అపరిశుద్ధమైన అన్నీ తెలుసు. ఏది పాపమో ఏది మంచో ఏది చెడో అన్నీ తెలుసు ప్రియదేని బిడ్డ మనకు. కట్టితే కొన్నిసార్లు మనం దేవుని విరోధంగా పాపం చేస్తూ ఉంటాం, తెలిసి తెలిసి పాపం చేస్తుంటాం మనిషిలాగా. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు దేవుని ఒప్పుకో అయ్యా, తెలిసి తెలిసి నేను నీకు అయిష్టమైన కార్యం చేస్తున్నాను అయ్యా, తెలిసి తెలిసి నీకు విరోధంగా నేను జీవిస్తున్నాను, క్షమించండి అయ్యా. మనిషిలాగా మనం ప్రార్థన చేయడానికి వీలు లేదు. శ్రమలో ఉన్నప్పుడు మనిషి ప్రార్థన చేస్తున్నాడు, ఈ భయంకర పరిస్థితిని తప్పించండి అయ్యా అని.
నువ్వు ఆ విధంగా కాదు ప్రియదేని బిడ్డ, ఎందుకంటే నువ్వు దేవుని చేత ఏర్పరచబడిన బిడ్డవు, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డవు, దేవుని యందు నమ్మిక ఉంచిన వ్యక్తివి నువ్వు. కానీ నువ్వు ఆ విధంగా ప్రార్థన చేయవు. అన్ని పరిస్థితులను నువ్వు దేవుని ఘనపరిచే బిడ్డగా నువ్వు ఉండబోతున్నావు ప్రియదేని బిడ్డ. ఒకవేళ అలాంటి మనసు లేకపోతే ప్రార్థన చేయండి, అయ్యా నాకు ఆ మనసు ఉంది, అన్ని పరిస్థితుల్లో నేను హెచ్చించే బిడ్డగా నన్ను మార్చండి అయ్యా, అన్ని పరిస్థితుల్లో నేను ఘనపరిచే బిడ్డగా. శ్రమలు వచ్చినప్పుడు దేవుని మిమ్మల్ని దూషించడము, శ్రమలు లేని అన్నీ ఉన్నప్పుడు దేవుని ఘనపరచడం కాదు. అన్ని పరిస్థితులు దేవుని ఎంతైనా నమ్మదగిన దేవుణ్ణి, ఎంతైనా గొప్ప దేవుణ్ణి మనం కొలిసే వారిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి ఉదయకాల సమయం, కాబట్టి మధ్యకాల సమయం మనందరం కళ్ళు మూసుకుందాం. రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదామా? రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదాం ప్రియదేని బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.